సంక్రాంతికి వస్తున్న సినిమా ఉంది కదా, అందులో హీరోయిన్గా Aishwarya Rajesh గారు నటించారు కదా. ఆ Aishwarya Rajesh ఎవరో కాదు, మన sri lakshmi గారికి స్వయానా మేనకోడలు. అవును, sri lakshmi గారి సొంత తమ్ముడి కూతురే ఈ Aishwarya Rajesh. దేవుడి లీలనా విధి వైపరీత్యమా అన్నది అర్థం కావటం లేదు. కానీ అటు మేనత్త sri lakshmi గారు, ఇటు మేనకోడలు Aishwarya Rajesh గారు ఇద్దరూ కూడా చిన్నతనంలోనే కుటుంబ భారాన్ని నెత్తిన మోశారు. తండ్రి మరణం తర్వాత కుటుంబ భారాన్ని sri lakshmi గారు నెత్తిన వేసుకోవాల్సి వస్తే, Aishwarya Rajesh గారు మాత్రం చనిపోయే ముందు తండ్రి చేసిన అప్పులను తీర్చేందుకు, కుటుంబాన్ని ఒడ్డున పడేసేందుకు సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వాల్సి వచ్చింది. వాస్తవానికి sri lakshmi గారి అసలు పేరేంటో తెలుసా? ఐశ్వర్య లక్ష్మీ ప్రియ. సినిమాల్లోకి వచ్చాకే sri lakshmi అని షార్ట్ కట్గా మారిపోయింది. మేనత్త పేరులోని సగాన్నే మేనకోడలైన ఐశ్వర్య రాజేష్కు పెట్టుకున్నారన్నమాట. Aishwarya Rajesh గారి గురించి వివరాలను తీరిగ్గా మరో వీడియోలో చెప్పుకుందాం. కానీ ఈ వీడియోలో మాత్రం sri lakshmi గారి గురించే వివరించుకుందాం. అసలు sri lakshmi గారు సినిమాల్లోకి ఎందుకు రావాల్సి వచ్చింది? విశ్వనాథ్ గారి సినిమాలో హీరోయిన్గా ఛాన్స్ వచ్చినా సరే ఆమె ఎందుకు చేయలేకపోయారు? హీరోయిన్గా చేస్తూనే ఎందుకు కామెడీ రోల్స్కు మారిపోయారు? పెద్ద హీరోయిన్ లాగా ఫోజు కొడుతున్నావే, కాసేపు ఆగలేవా అంటూ అన్నం తినే దగ్గర కూడా హేళన చేస్తే ఆమె ఏం చేశారు వంటి వివరాలను ఈ వీడియోలో క్లారిటీగా క్లియర్గా చెప్పుకుందాం. sri lakshmi గారి గురించి చెప్పుకోవాలంటే అంతకంటే ముందు ఆమె తండ్రి గురించి కొన్ని విషయాలను చెప్పుకోవాలి. sri lakshmi గారి తండ్రి పేరు అమర్నాథ్. విశాఖపట్నంలోని పుట్టి పెరిగిన ఆయనకు చిన్నప్పటి నుంచి నాటకాలంటే పిచ్చి, సంగీతంలో కూడా దిట్ట. లలిత సంగీత కచేరీలు కూడా ఇచ్చేవాడు. నాటకాల్లో హీరో పాత్రలను పోషించి మెప్పించేవాడు. ఆ క్రమంలోనే కొంతమంది ఇచ్చిన సిఫారసుతో సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చాడు. పంతొమ్మిది వందల యాభై మూడో సంవత్సరంలో అమ్మలక్కలు, చండీరాణి, ఎన్టీఆర్ గారి పిచ్చిపుల్లయ్య, లక్ష్మి అనే సినిమాల్లో కొన్ని కీలక పాత్రలు ఆయనకు దక్కాయి. ఆ తర్వాత పంతొమ్మిది వందల యాభై నాలుగో సంవత్సరంలో ఆదుర్తి సుబ్బారావు గారి దర్శకత్వంలో వచ్చిన అమర సందేశం అనే సినిమాలో హీరోగాను నటించాడు. అయితే ఒకటి రెండు సినిమాల్లో హీరోగా నటించినా సినీ ఇండస్ట్రీలో ఆయన క్లిక్ అవ్వలేకపోయారు. నిర్మాతగా మారి తీసిన సినిమాలు ఫ్లాప్ అయ్యాయి. ఇతర హీరోల సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటిస్తూ వచ్చారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడో సంవత్సరంలో విజయ నిర్మల గారితో ఈయన కాంబినేషన్లో బాలయోగి అనే సినిమాను తీయాలని ప్రయత్నించారు. కానీ ఆర్థిక ఇబ్బందుల వల్ల ఆ సినిమా పూర్తి కాలేదు. దాంతో ఆయనకు అప్పులే మిగిలాయి. ఆ అప్పుల బాధల్లోనే ఆయన కూడా కన్నుమూశారు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరం మార్చి ఇరవై రెండో తారీఖున ఆయన మరణించారు. అమర్నాథ్ గారికి మొత్తం ఐదుగురు పిల్లలు. రెండో కూతురి పేరే ఐశ్వర్య లక్ష్మీప్రియ. మూడో సంతానంగా పుట్టిన కొడుకు పేరు రాజేష్. అమర్నాథ్ చనిపోయే రోజుల నాటికి ఈ అక్కా తమ్ముళ్ళు ఇద్దరు సినీ ఇండస్ట్రీలోకి ఎంట్రీ ఇచ్చేందుకు ప్రయత్నాలను మొదలు పెడుతూనే ఉన్నారు. పంతొమ్మిది వందల ఎనభై సంవత్సరంలో విశ్వనాథ్ గారి దర్శకత్వంలో శుభోదయం అనే సినిమాలో హీరోయిన్గా కూడా ఆమె ఎంపికయ్యారు. నీకు హీరోయిన్గా మంచి భవిష్యత్తు ఉంటుందంటూ తన సినిమాలో ఏరి కోరి మరీ sri lakshmi గారే హీరోయిన్గా ఆయన ఫిక్స్ చేసుకున్నారు. కానీ సరిగ్గా అదే సమయంలో అమర్నాథ్ గారికి కామెర్లు వచ్చాయి. నెమ్మదిగా కోలుకుంటారులే అని అనుకున్నారు. కానీ పరిస్థితి విషమించడం, ఆయన చనిపోవటం రోజుల వ్యవధిలోనే జరిగిపోయింది. షూటింగ్లో ఉండగానే తండ్రి చనిపోయారన్న వార్త తెలిసి sri lakshmi గారు ఉండబట్టలేకపోయారు. ఆ తర్వాత కూడా వెంటనే కోలుకోలేకపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో నేను నటించలేనండి, దయచేసి వేరే ఎవరినైనా పెట్టుకోండి, నా వల్ల కావడం లేదంటూ sri lakshmi గారే చెప్పేసరికి విశ్వనాథ్ గారు కూడా సరేనన్నారు. అలా శుభోదయం సినిమాలో హీరోయిన్గా చేయాల్సిన sri lakshmi గారు తండ్రి మరణం వల్ల ఆ సినిమాను వదిలేసుకోవాల్సి వచ్చింది. అయితే ఏ సినిమాలోనూ అయితే ఆమె వదులుకోవాల్సి వచ్చిందో అదే సినీ ఇండస్ట్రీలోకి ఆమె బలవంతంగానే వెళ్లాల్సి వచ్చింది. తండ్రి అమర్నాథ్ గారి మరణం తర్వాత sri lakshmi గారి కుటుంబ పరిస్థితి అంతా తలకిందులైంది. అప్పటికే sri lakshmi గారు, ఆమె అక్క దాదాపుగా పెళ్లిడుకు వచ్చేశారు. మిగిలిన వాళ్ళంతా చిన్నవాళ్ళు. తల్లి ఒక్కతే కష్టపడి అంతమందిని పోషించలేని పరిస్థితి. ఆ పరిస్థితులను sri lakshmi గారు అర్థం చేసుకున్నారు. అప్పటికే సినిమాలు తీస్తానంటూ ఉన్న ఆస్తిలో మెజార్టీ శాతాన్ని అమర్నాథ్ గారు కరిగించేశారు. మిగిలిన ఆకాస్త ఆస్తిపాస్తులైనా కూడా కూర్చుని తింటే ఏడాదిలో కరిగిపోవడం ఖాయం. మరి ఆ తర్వాత పరిస్థితి ఏంటి అన్న ఆలోచనతో sri lakshmi గారే ఓ ఆలోచనకు వచ్చేశారు. ఇంటి బాధ్యతను ఆమె పైన వేసుకున్నారు. సినిమా ఛాన్సుల కోసం మళ్ళీ సినీ ఇండస్ట్రీలోని పెద్దలను కలిశారు. పంతొమ్మిది వందల ఎనభై ఒకటో సంవత్సరంలో ఎన్టీఆర్ గారి కొండవీటి సింహం సినిమాలో ఓ చిన్న పాత్రలో నటించిన ఆమె ఆ తర్వాత కూడా కొన్ని సినిమాల్లో చిన్న చిన్న పాత్రల్లో నటించారు. మలయాళంలో నాలుగు సినిమాల్లో హీరోయిన్గా ఛాన్సులు వచ్చాయి. తమిళంలో కూడా మరో మూడు సినిమాల్లో హీరోయిన్గా చేశారు. అలా హీరోయిన్గా ఎదుగుతూ వస్తున్న క్రమంలోనే sri lakshmi గారి జీవితం సడన్గా ఓ మలుపు తిరిగింది. హీరోయిన్ నుంచి కామెడీ రోల్స్కు ఆమె మారాల్సి వచ్చింది. ఓ పక్క హీరోయిన్గా నటిస్తున్నప్పుడే బాపయ్య గారు నివురుగప్పిన నిప్పులో ఓ హాస్య పాత్రలో నటించమని sri lakshmi గారిని అడిగారు. అందులో నగేష్ భార్య పాత్ర ఆమెది. అప్పటి వరకు అలాంటి పాత్రలో ఆమె ఎప్పుడూ చేయలేదు, నటించలేదు. హాస్యం అనగానే ఆమెకు కాస్త భయమేసింది. హీరోయిన్ పాత్రలో నటించడం చాలా ఈజీ, కానీ కామెడీ చేయడం కష్టం కదా అన్నది ఆమె ఫీలింగ్. నా వల్ల కాదండి, నేను ఆ పాత్రను చేయలేను, నా వల్ల మీ సినిమా పాడైపోతుందంటూ sri lakshmi గారు చెప్పినా బాపయ్య గారు ఒప్పుకోలేదు. ఆమెకు నచ్చజెప్పారు. నేను చేయను, చేయలేను అని ఎప్పుడూ అనకూడదమ్మా. నటి అన్నాక అన్ని రకాల పాత్రల్లోనూ నటించాలి. అయినా నువ్వు హాస్య పాత్రలో అద్భుతంగా నటిస్తావు, నీ పాత్ర బాగా వస్తుంది. నేను ఒక్క విషయం చెప్తాను గుర్తుంచుకో. ఒక్క హీరోయిన్ వేషాలే అంటే ఎన్నాళ్ళు వేయగలవు? వరుస హిట్లు వస్తున్నంతకాలం పర్వాలేదు, కానీ ఒక్క సినిమా ఫ్లాప్ అయిందా హీరోయిన్లకు భవిష్యత్తు ఉండదు. ఈ సినీ ఇండస్ట్రీలో కొత్త హీరోయిన్లు వస్తూనే ఉంటారు. కొత్త వాళ్ళు వస్తుంటే పాత వాళ్ళు కనుమరుగవుతూ ఉంటారు. కానీ ఈ పరిస్థితి హాస్య నటులకు ఉండదు. జీవించి ఉన్నంతకాలం హాస్య నటికి రిటైర్మెంట్ ఉండదు. నా మాట విను, నీకు మంచి భవిష్యత్తు ఉంటుంది అంటూ బాపయ్య గారు చెప్పడంతో sri lakshmi గారు ఆలోచనలో పడిపోయారు. వాస్తవానికి ఒక పక్క హీరోయిన్గా రాణిస్తున్నప్పుడు కామెడీ పాత్రలు వస్తే ఎవ్వరూ చేయరు. ఆ తర్వాత హీరోయిన్గా అవకాశాలు రావేమోనని భయపడతారు. అయితే అప్పుడు ఆమె కెరీర్ గురించి ఆలోచించేంత అవకాశం లేదు. ఆ పాత్ర చేయలేనేమో అని భయపడింది. కానీ కామెడీ రోల్స్ చేయను, హీరోయిన్ రోల్స్ మాత్రమే చేస్తానని ఆమె చెప్పింది లేదు. ఆ రోజుల్లో ఆమెకు ఒక్కటే లక్ష్యం, సినిమాల్లో నటించాలి, కుటుంబాన్ని పోషించుకోవాలి. కాబట్టి వచ్చిన ఏ అవకాశాన్ని వదులుకోకూడదని sri lakshmi గారు ఫిక్స్ అయ్యారు. అలా హాస్యనటిగా మారారు. ఆ తర్వాత ఆమె లైఫే మారిపోయింది. అదే సమయంలో ఆమె తమ్ముడు Aishwarya Rajesh గారి తండ్రి అయిన రాజేష్ గారికి కూడా సినిమాల్లో ఛాన్సులు రాసాగాయి. హీరోగా రెండు జళ్ళ సీత, మల్లెమొగ్గలు, ఆనంద భైరవి లాంటి చిత్రాల్లో హీరోగా నటించాడు. దాంతో sri lakshmi గారి కుటుంబం స్థిరపడింది. ఆర్థిక కష్టాలు కూడా తీరిపోయాయి. బాపయ్య గారి నివురుగప్పిన నిప్పు సినిమాలో ఆమె పాత్రను చూసి పంతొమ్మిది వందల ఎనభై మూడో సంవత్సరంలో జంధ్యాల గారి దర్శకత్వంలో sri lakshmi గారి తమ్ముడు రాజేష్ హీరోగా నటిస్తున్న రెండు జళ్ళ సీత సినిమాలో sri lakshmi గారికి ఛాన్స్ వచ్చింది. ఆ సినిమాలో సుత్తివేలు భార్యగా నటించే అవకాశం ఆమెకు వచ్చింది. తమ్ముడి సినిమాలో చిన్న పాత్ర వేయటం నామోషిగా ఉంటుందని ఆ సినిమాలో నటించొద్దని చాలామంది సలహా ఇచ్చారు. కానీ ఆమె మాత్రం అలా ఆలోచించలేదు. ఎందుకంటే ఎవరి పాత్రలు వాళ్ళవి, ఎవరి కెరీర్ వాళ్ళది, ఎవరైనా చెప్పినా ఆ పాత్రని ఆమె వదులుకోలేదు. అయితే గమ్మత్తుగా ఆ చిత్రంలో చిన్నదే అనుకున్న ఆమె పాత్ర నెమ్మదిగా పెద్దదైపోయింది. అనుమానపు భర్తని అమాయకంగా వేధించుకుని తినే భార్య పాత్ర అది. షూటింగ్ మొదలై చిత్రీకరణ జరుగుతున్న కొద్దీ రోజు రోజుకి జంధ్యాల గారికి ఆ పాత్రపై నమ్మకం పెరిగింది. దాంతో నెమ్మదిగా సీన్లు పెంచి పూర్తి నిడివి గల పాత్రగా దాన్ని మార్చేశారు. సినిమా రిలీజ్ అయ్యాక అనూహ్యంగా ఆమె పాత్ర బాగా పేలింది. ఆ సినిమాతోనే కామెడీ యాక్టర్గా ఆమె పేరు సినీ జనాల్లో రిజిస్టర్ అయిపోయింది. ఆ తర్వాత ఆమె నటనా జీవితంలో మైలురాయి అని చెప్పుకోదగ్గ చిత్రం ఉషా కిరణ్ మూవీస్ వారి శ్రీవారికి ప్రేమలేఖ అనే సినిమా. అందులో ఎవరు కనిపిస్తే వాళ్ళకి సినిమా కథలను టైటిల్ కార్డుతో మొదలుపెట్టి శుభం కార్డు వరకు ఏకబిగిన పూసగుచ్చినట్టు అవతలవాడు వింటున్నా వినకున్నా కిందపడి గిలగల కొట్టుకుంటున్నా వాయించేసే విచిత్రమైన పాత్రలో ఆమె నటించారు. దాంతో sri lakshmi గారి పేరు తెలుగు ప్రజలందరికీ సుపరిచితమైపోయింది. ఆ పాత్ర ప్రభావమో గురువుగారు అంటూ sri lakshmi గారు పిలిచే పిలుపులో ఆప్యాయత కారణమో తెలియదు కానీ ఆయన ప్రతి సినిమాలోనూ sri lakshmiకి ఓ పాత్రను ఇచ్చేవారు. ఆ పాత్రకు ప్రత్యేకమైన మేనరిజాన్ని జంధ్యాల గారు క్రియేట్ చేసేవారు. అయితే వాటన్నిటిలో అమాయకత్వం మాత్రం కామన్గా ఉండేది. బహుశా ఆ అమాయకత్వం వల్లనేమో ఆ పాత్రలను ప్రేక్షకులు ఇప్పటికీ ఆదరిస్తున్నారు. అప్పట్లో హాస్యం పేరుతో డబుల్ మీనింగ్లు, విపరీతార్థాలు లాంటివి ఉండేవి కావు కాబట్టి అవి ఇప్పటికీ నిలిచి ఉన్నాయి. ఆ సినిమాల తర్వాత హాస్యనటిగా sri lakshmi గారు ఊహించినంత బిజీగా మారిపోయారు. పంతొమ్మిది వందల తొంభై నుంచి దాదాపుగా ఐదేళ్ల పాటు sri lakshmi గారు క్షణం తీరిక లేకుండా గడిపారు. కనీసం రోజుకి నాలుగు షూటింగ్లు ఉండేవి. ఉదయం ఒక స్టూడియో అయితే మధ్యాహ్నం మరో స్టూడియో, ఇలా చక్కర్లు కొట్టేవారు. వాస్తవానికి ఆ సమయంలో సినీ పరిశ్రమలో ఆమెకు పోటీగా హాస్య నటీమణులు లేకపోవడం కూడా sri lakshmi గారికి బాగా కలిసి వచ్చింది. అప్పట్లో హాస్యానికి రమాప్రభ గారి తర్వాత sri lakshmi అని అందరూ అంటుండేవారు. రాను రాను అమాయక పాత్రలకు కేర్ ఆఫ్ sri lakshmi అన్న ముద్ర పడిపోయింది. సినిమాల్లోకి ఎందుకు వచ్చానురా బాబు అని ఎప్పుడైనా బాధపడ్డారా అని ఓ ఇంటర్వ్యూలో ఆమెను అడిగితే కొన్ని ఆసక్తికర విషయాలను ఆమె పంచుకున్నారు. నా పాత్రలు అన్నీ అప్పట్లో ఒకేలా ఉండేవి. అమాయకపు భార్య పాత్రలే నాకు ఎక్కువగా వచ్చేవి. కానీ ఒకే ముసలో ఉన్న పాత్రలు చేస్తున్నానే అని నేను ఎప్పుడూ బాధపడలేదు. ఎందుకంటే ఇరవై ముప్పై ఏళ్లుగా ఇన్నోసెంట్గానే నటిస్తున్నా ప్రేక్షకులు ఆదరిస్తూనే ఉన్నారు. ప్రేక్షకులు నా పాత్రల పట్ల ఏనాడు బోర్ ఫీల్ అవ్వలేదు. ఒకవేళ అదే జరిగి ఉంటే నేను ఎన్నాళ్ళు పరిశ్రమలో ఉండేదాన్ని కాదు కదా. కాబట్టి నాకు అలాంటి ముద్ర ఉన్నందుకు ఆనందంగానే ఉంది. ఈ సినిమాల్లోకి ఎందుకు వచ్చానా అని పెద్దగా బాధపడ్డది కూడా ఎప్పుడూ లేదు. మొదట్లో అంటే క్యారెక్టర్ ఆర్టిస్ట్గా మారిన కొత్తల్లో కొన్ని అనుభవాలు కాస్త బాధపెట్టాయి. షూటింగ్లకు వెళ్ళడానికి వాహనాలు సరిగా పెట్టేవారు కాదు. భోజనాల దగ్గర కాస్త ఇబ్బంది అనిపించేది. టైంకు తిండి ఉండేది కాదు. ఆకలిగా ఉందని, భోజనానికి టైం అవుతోందని నోరు తెరిచి అడిగితే మేనేజర్లు కసురుకునేవారు. పెద్ద హీరోయిన్లా తొందర పెడుతున్నావే, ఆ మాత్రం ఆగలేవా అని కొందరు విసుక్కున్న సందర్భాలు ఉన్నాయి. అలాంటప్పుడు కాస్త బాధగా అనిపించినా నెమ్మదిగా ఇలాంటివన్నీ పట్టించుకోవటం మానేసి కెరీర్ మీద దృష్టి పెట్టాను.
నాలుగు నంది అవార్డులను అందుకున్నాను. పదమూడు సంవత్సరాలు వరుసగా కళాసాగర్ పురస్కారాలను దక్కించుకున్నాను. నా పనిని నేను నిబద్ధతతో చేయడం వల్ల దక్కిన గుర్తింపు ఇది. అవార్డులన్నీ ఒక ఎత్తు, దక్షిణాది భాషలన్నింటిలోనూ నటించి ప్రేక్షకుల అభిమానం పొందడం మరో ఎత్తు. ఇప్పటికీ నేను ఎక్కడికి వెళ్ళినా ప్రజలు ఇట్టే గుర్తుపట్టేసి పలకరిస్తూ ఉంటారు. నేను ఒకటే మాటను చెప్తూ ఉంటాను, హీరోయిన్గా కాకపోవటం నా అదృష్టం. హీరోయిన్గానే ఉండి ఉంటే ఇప్పటికీ నేను సినీ ఇండస్ట్రీలో ఉండగలిగేదాన్ని కాదు అంటూ sri lakshmi గారు గర్వంగా చెప్పుకొచ్చారు. ఇక పెళ్ళయ్యాక sri lakshmi గారు పర్మనెంట్గా చెన్నైలోనే స్థిరపడిపోయారు. పెళ్లి తర్వాత సహజంగానే కొన్నాళ్ళు అవకాశాలు తగ్గాయి. అయితే తనకు తానుగా ఏనాడు కొన్నాళ్ళు విరామం తీసుకుందామని లేదా సినిమాలో నటించొద్దని ఆమె అనుకోలేదు. సినీ ఇండస్ట్రీలోకి కొత్తగా హాస్య నటీమణులు ఎంట్రీ ఇవ్వడం వల్ల కాబోలు sri lakshmi గారికి రెండు వేలవ సంవత్సరం తర్వాత నుంచి ఛాన్సులు సన్నగిల్లాయి. దాంతో ఆమె సీరియల్స్ వైపు మళ్లారు. టీవీ రంగంలో ఎంట్రీ ఇచ్చారు. విలన్ పాత్రలంటే ఆమెకు చాలా ఇష్టమట. సినిమాల్లో ఎలాగో విలన్గా నటించలేకపోయాను కదా, టీవీ సీరియల్స్లో ప్రతి నాయక ఛాయలో ఉన్న పాత్రలో నటించి నా కోరికను తీర్చుకున్నాను అంటుంటారు ఆమె. ఏడాదికి ఒకటి రెండు సినిమాల్లో అయినా ఇప్పటికీ ఆమె కనిపిస్తూనే ఉన్నారు. రెండు వేల నాలుగో సంవత్సరంలో నరేష్ గారు ప్రధాన పాత్రలో నటించిన వీరాంజనేయులు విహారయాత్ర సినిమాలోనూ ఆమె నటించారు. అదే ఏడాది వచ్చిన కమిటీ కుర్రాళ్ళు సినిమాలోనూ ఆమె నటించారు. మున్ముందు కూడా ఆమె నటిస్తూనే ఉంటారు. చివరిగా ఒక్క మాట, ముప్పై ఎనిమిదేళ్ల వయసులో తమ్ముడు రాజేష్ అర్ధాంతరంగా చనిపోతే ఆ కుటుంబానికి sri lakshmi గారే అండగా నిలిచారు. అప్పటికి సరిగ్గా ఆరేళ్ల వయసులోనే ఉన్న తన మేనకోడలు ఐశ్వర్య రాజేష్ను అక్కున చేర్చుకున్నారు. వారి ఫ్యామిలీ బాగోగులను చూశారు. ఆ తర్వాత తనలాగానే మేనకోడలు Aishwarya Rajesh కూడా సినిమాల్లోకి వస్తానంటే కాదనలేదు, ప్రోత్సహించారు. అలా Aishwarya Rajesh గారు కూడా సినిమాల్లోకి వచ్చారన్నమాట. Aishwarya Rajesh గారి తండ్రి గురించి, ఆయన ఎలా చనిపోయారన్న దాని గురించి, Aishwarya Rajesh గారు సినీ కష్టాల గురించి మరో వీడియోలో చెప్పుకుందాం. ఇదండి sri lakshmi గారి గురించిన వివరాలు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మా Kotha Muchata ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.